హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతులకైతే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే రాని వచ్చింది. సో మనం చూసుకోవచ్చు, మొన్నటి దాకా అయితే 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయాయి. సో ఇంకా మిగిలి ఉన్న 3 నుంచి 4, 4 నుంచి 5, ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు సో రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఎంత టైం తీసుకుంటుంది, ఇంకా ఏ జిల్లాల వారీగా వేస్తారు, సో ఇవాళ వచ్చేసి ఎంతమందికి రైతు బంధు పడుతుంది అంటే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో మాత్రం నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో తెలంగాణ రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో ఆర్థిక శాఖ అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటికే 65 లక్షల మంది ఉండగా సో 48 పైచిలుకు రైతులకైతే 48 లక్షల పైచిలుకు రైతులకైతే రైతు బంధు అయితే అందింది. ఇంకా కేవలం 15 లక్షల మంది రైతులు మాత్రమే మిగిలిపోయి ఉన్నారు. సో మనం ఆల్రెడీ చూసుకోవచ్చు, ఇక్కడికే రాష్ట్రంలో ఇప్పటికే సో 6,500 కోట్లు అయితే జమ చేశారు. సో ఇప్పటికే 4,000 కోట్లు అయితే అందరికీ జమ అయిపోయాయి. ఇంకా 2,000 కోట్లు అయితే జమ అయితే కానున్నాయి. సో ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 3 ఎకరాల 20 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరందరూ అయితే వేచి ఉండాలి సాయంత్రం వరకు అయితే. సో అందరికైతే రైతు బంధు అయితే జమ అవుతాయి. సో ఇప్పుడు వచ్చేసి విడతల వారీగా అయితే ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో రైతు బంధు అయితే ఇవాళ వచ్చేసి విడత వారీగా, సో జిల్లాల వారీగా, సో అందరికీ అయితే ఒకేసారి అయితే జమ అయితే కాదు. సో జిల్లాల వారీగా వస్తున్నారు కావున సో కొంతమందికి జమ అయినా కొంతమందికి లేటు అయితే కావచ్చు. సో అందరూ ఎటువంటి కంగారు అయితే చెందకండి. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇంకా సో మిగిలిన వారి గురించి చూసుకుంటే సో రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు త్వరలోనే ఊరట లభించనుంది. సో ఫిబ్రవరిలోగా రైతు బంధు అయితే పూర్తి అని అయితే మెన్షన్ అయితే చేశారు. సో మనం చూసుకోవచ్చు, కేంద్రం మంజూరు చేసిన 9,000 కోట్లు 2,000 కోట్లు ఈ నెల 16న వచ్చే అవకాశం ఉంది. సో నిధులు రాగానే చెల్లింపులు ప్రారంభించి ఫిబ్రవరిలో పూర్తి చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. సో కాగా ఇప్పటివరకు కేవలం 1000 కోట్ల వరకే చెల్లింపులు అయితే చేయగలిగింది. సో మనం చూసుకోవచ్చు ఇంకా సో ఫిబ్రవరిలో అయితే రైతు బంధు అయితే పక్కా పూర్తి చేస్తా ఉన్నారు. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే ఈ ఒక్క వారం రోజులు అయితే రైతు బంధు 5 ఎకరాల వరకు అయితే అందరికీ రైతు బంధు అయితే అందుతుంది. సో ఇందులో అయితే ఎటువంటి సందేహం అయితే లేదు. సో మీరైతే కాస్త వేచి ఉండాలి, తప్పదు. సో మనం చూసుకోవచ్చు ఇంకా సో 4 నుంచి 5, 4 నుంచి 5, 5 నుంచి 10 ఎకరాల వరకు ఎప్పుడంటే సో ఇవాళ వచ్చేసి 3 ఎకరాల నుంచి 3 ఎకరాల 20 గుంటల వరకు. సో రేపు వచ్చేసి 3 20 గుంటల వరకు నుంచి 4 ఎకరాల వరకు. అలా నెక్స్ట్ 4 నుంచి 5 అయితే అంటే 3వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు అయితే 4 నుంచి 5 ఎకరాల వరకు జమ అవుతుంది. ఇంకా 5 నుంచి 10 గురించి మాట్లాడుకుంటే ఫిబ్రవరి 2వ వారం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో వీళ్ళకి కూడా రైతు బంధు అయితే జమ అయితే కానుంది. సో మీరైతే ఎటువంటి కంగారు చెందకండి. సో మీకు కూడా రైతు బంధు అయితే పడుతుంది ఫిబ్రవరి 2వ తారీఖు సెకండ్ వీక్ నుంచి, అంటే 8వ తారీఖు నుంచి రైతు బంధు అయితే జమ అయితే కానుంది మీకు కూడా. ఇంకా చూసుకోవచ్చు. సో ఇవాళ అయితే చాలామందికి అయితే రైతు బంధు అయితే అందబోతుంది. కానీ ఇంకో అందినా కూడా కొంతమందికి అయితే నోటిఫికేషన్ అయితే రావడం లేదంట. సో మీరైతే వచ్చేసి సో మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి. సో ఎందుకంటే కొంతమందికి నోటిఫికేషన్ వస్తలేదు. సో అకౌంట్లో అయితే డబ్బులు పడ్డా కూడా నోటిఫికేషన్ అయితే వస్తలేదు. సో మీరు వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాను అయితే తరచుగా చెక్ చేస్తూ ఉండండి. సో మీరు చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మరి మీకు డబ్బులు పడలేదని అనుకుంటారు, కానీ మీ అకౌంట్లో అయితే డబ్బులు ఉంటాయి. సో మీరైతే మీ బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకొంతమందికి ఏమో అకౌంట్లో డబ్బులు చూపించకుండా నోటిఫికేషన్ అయితే వస్తుంది.
సో ఇది అయితే మెయిన్ అయితే వీళ్ళకైతే రైతు బంధు అయితే జమ అయిపోయినట్లే. సో మీరైతే కంగారు చెందకండి. సో మీకు డబ్బులు పడపోయినా మళ్ళీ ఒక 2 రోజులు ఆగైతే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే ఉంటాయి. సో మీరైతే కంగారు చెందకండి. సో మీకైతే రైతు బంధు అందినట్లే. ఇంకా చూసుకోవచ్చు, 6 గ్యారంటీ అమల్లో 100 రోజుల్లో. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇంకా 50-60 రోజులు అవుతుంది. సో 55 రోజులు అవుతుంది. సో 100 రోజుల్లో అయితే రుణమాఫీ కూడా చేస్తానైతే తెలిపారు. సో మనం వచ్చేసి రుణమాఫీ వచ్చేసి ఫిబ్రవరి లాస్ట్ వీక్ నుంచి అయితే చూసుకోవచ్చు. ఇంకా ఈ మన వీడియోని ఎవరైతే సబ్స్క్రైబర్ చూస్తున్నారో సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో అయితే కామెంట్లో తెలియజేయరు. సో దానివల్ల మన ఇతర సబ్స్క్రైబర్లు మరియు మన రైతులు ఎందరికైతే రైతు బంధు పడుతుందో పడట్లేదో అని తెలుసుకుంటారు మీ జిల్లా వాళ్ళకి. సో మీరు వచ్చేసి కామెంట్లో చేయగలరు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా ముందుగా మీరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.